హలో అండి, నమస్తే అందరికీ. ఈరోజు నేను ఈరోజు రెసిపీ వచ్చేసి సింపుల్గా చేసుకునే పిల్లలు ఇష్టంగా తినే రెసిపీ అనేది చూపించబోతున్నాను. మీకు ఫుల్గా వీడియోలోకి వెళ్ళిపోదాం. ఇదిగోండి, ఈరోజు చేసిన రెసిపీ వచ్చేసి చాలా సింపుల్గా అయిపోయే రెసిపీ, పిల్లలు ఇష్టంగా కూడా తింటారు. ఇంట్లో ఉన్న వాటితో పాస్తా రెడీ అని చేసి చూపించబోతున్నాను. చాలా సింపుల్. ఈ వీడియో చూడండి, ఎండ్ వరకు చూడండి ఎలా చేస్తున్నాను అనేది. ఇదిగోండి, రెసిపీకి కావాల్సినవి ఫస్ట్ వచ్చేసి ఇవి పెద్ద నాలుగు ఎండుమిరపకాయలు తీసుకున్నాను, రెండు అల్లం ముక్క, ఒక ఆనియను పెద్దది కట్ చేసుకొని, తర్వాత వచ్చేసి చిన్న ఉల్లిపాయ ముక్కలు, తర్వాత ఒక టమాటా, పెద్ద టమాటా, ఇవన్నీ వేసుకొని మిక్సీ జార్లో మిక్సీ పట్టేసుకుందాం. దీన్ని మర్చిపోయానండి ఉప్పు చూపించడం, ఉప్పు కూడా చూపిస్తున్నాను. కొంచెం ఉప్పు, మళ్ళీ మనం చేసుకునే రెసిపీలో ఉప్పు అనేది వేసుకుంటాం, కొంచెం తక్కువ వేసుకోండి దీంట్లో. ఇదిగోండి, తర్వాత మనం బాండలో ఆన్ చేసుకొని దీంట్లో మనం బటర్ ఉంటే బటర్ వేసుకోండి, లేదంటే నెయ్యి అయినా వేసుకోండి, లేదంటే ఆయిల్ వేసేసుకోండి. నేను ఒక స్పూను నెయ్యి వేస్తున్నాను, బటర్కి బదులు నెయ్యి అనేది వేస్తున్నాను. తర్వాత వచ్చేసి సన్నగా కొంచెం వెల్లుల్లి కచ్చా పచ్చా దంచైనా వేసుకోండి, లేదంటే సన్న ముక్కలుగా కట్ చేసుకోండి. ఇదిగోండి, ఇవి కొంచెం వేగని వేగనిద్దాము. మీ దగ్గర ఏమేమి వెజిటేబుల్స్ ఉంటే అన్నీ వేసుకోవచ్చు. ఇది నూడిల్స్ అంటే మనం చేసేది పాస్తా టైప్ కాబట్టి ఇదిగోండి. తర్వాత వచ్చేసి క్యారెట్, క్యాబేజీ తరిగి పెట్టేసుకున్నాను సన్నగా, బీన్స్, తర్వాత మీరు దగ్గర క్యాప్సికమ్ ఉన్నా క్యాప్సికమ్ అయినా తీసుకోవచ్చు, లేదంటే అన్ని వెజిటేబుల్స్ వేసుకోవచ్చు. నేను ఇప్పుడు స్వీట్ కార్న్ కూడా వేస్తున్నాను. ఈ మళ్ళీ మొత్తం కొంచెం పచ్చి వాసన పోయేదాకా కలుపుకుందాం. పచ్చి వాసన పోయేదాకా అలాగే ఇప్పుడు వచ్చేసి మనం అవి మగ్గాయి కదా, తర్వాత వచ్చేసి మనం చేసి పెట్టుకున్న ఇది ఈ మొత్తం వేసేసుకోవాలి. తర్వాత ఇవ్వండి, ఆ వాటర్ కూడా కొంచెం కడిగి వాటర్. ఇప్పుడు మొత్తం ఒక తడవ కలుపుకోవాలి ఈ పచ్చివాసన పోయేదాకా. ఇప్పుడు వచ్చేసి దీంట్లో కొంచెం ఉప్పు, తర్వాత వచ్చేసి మీరు సోయా సాస్ ఏమైనా ఉంటే సోయా వేసుకోండి, లేదంటే తర్వాత వచ్చేసి నేను మ్యాగీ మసాలా ఉన్న వేసుకొని నేను వచ్చేసి గరం మసాలా యాడ్ చేస్తున్నాను. మన దగ్గర ఏ మసాలా ఉంటే అయ్యే వేసేస్తున్నాను నేను ప్రస్తుతానికి. లేదంటే మీరు మసాలా కూడా మ్యాగీ మసాలా లాంటివి ఉన్న ప్యాకెట్లు ఉంటే వేసుకోండి, చాలా టేస్ట్గా ఉంటుంది ఇది.
ఇప్పుడు ఒక్క తడవ మొత్తం కలుపుకొని ఇప్పుడు దీంట్లో ఒక గ్లాసు వాటర్ పోసేద్దాం. మనం పాస్తా మునిగేంత వరకు కొంచెం ఒక పొంగు వచ్చే వరకు ఉడకబెట్టేసుకుందాం. ఈ లోపల ఏంటంటే మనం గోధుమ పిండి, నేను గోధుమ పిండితోనే తయారు చేసేసాను. మూత పెట్టేసుకుందాం. తర్వాత ఇలా చపాతీల్ని చేసుకోండి, లేదంటే మీరు పిండి దోశ పిండిలా కలుచుకొని అయినా ఇప్పుడు చపాతీలా చేసి పెట్టుకొని అయిపోయిన మీద ఎలా వేస్తానో కూడా చూపిస్తాను దీని ప్రాసెస్. ఇంకా ఇప్పుడు దీన్ని పక్కన పెట్టుకున్నాక మనం చపాతీని కాల్చుకోవడానికి బాండలు పెట్టేసుకుందాం. ఇలా ఇప్పుడు వచ్చేసి ఇప్పుడు మనం చేసి పెట్టుకున్న చపాతీలు కూడా మరీ ఎక్కువగా కాల్చబాకండి, లైట్గా కాల్చుకోండి. కొంచెం ఆయిల్ కూడా ఎక్కువ వేయబాకండి. దోశ పిండిలాగా వేసి చేసుకున్నా కూడా బాగుంటుంది. నేను ఈరోజు చపాతీలాగా వేసిన పాస్తాకి మనం చేసుకునే ప్రాసెస్, మనం పాస్తాలు బయట దొరికే పాస్తాలాగా వేసైనా చేసుకోవచ్చు, లేదంటే ఇట్లా అయినా చేసుకో. ఎందుకంటే హెల్తీ కదా, ఇంట్లోనే మనం పిల్లలకి ఇలా చేసి పెట్టుకుంటే చాలా మంచిది కదా. ఇదిగోండి, ఇలా చపాతీలన్నీ మనం రోల్స్ చేసుకొని చాక్ తీసుకొని ఇట్లా మొత్తం కట్ చేసుకోండి. కొంచెం పీసులు పీసులుగా కట్ చేసుకోండి ఒక్కోటి ఒక్కోటి. ఇదిగోండి, నేను తీసుకున్న క్వాలిటీకి ఇలా చేసుకున్నాను. ఇప్పుడు వచ్చేసి తర్వాత ప్రాసెస్ కూడా చూపిస్తాను. ఇదిగోండి, ఇలా మనం నేను తీసుకున్న క్వాలిటీ రెండు చపాతీలు. మీకు ఇంకొంచెం క్వాలిటీ కావాలంటే చపాతీలు ఇంకొంచెం ఎక్కువ వేసుకోవచ్చు. ఇప్పుడు అది మనకి ఉడుకుతుంది కదా, దాంట్లో ఈ పా ఇవి మనం చేసి పెట్టుకున్న పాస్తాలన్నీ వేసేసుకో చూడండి. ఇప్పుడు ఒక్క తడవ ఇలా కలుపుకొని ఇంకా స్టవ్ ఆపేసుకోవడమే. ఎందుకంటే అది మరీ జ్యూసీగా కావాలంటే అలాగే ఉంచుకోండి, పీల్చేస్తుంది కాబట్టి కొంచెం అలాగే ఉంచేసుకొని మనం తినేటప్పుడు బాగుంటుంది. ఇంకొంచెం మీకు గట్టిగా కావాలంటే ఇంకొంచెం థిక్గా చేసుకోండి. మనం తినబోయే టయానికి ఇవి కొంచెం డ్రై అయిపోయినట్టు ఇట్లా గట్టిగా ఉంటే బాగుండేది కాబట్టి. తర్వాత తర్వాత వచ్చేసి ఉల్లికాడలు సర్వ్ చేసుకొని ఉల్లికాడలు కొత్తిమీర వేస్తున్నాను. ఎందుకంటే ఇది కొంచెం గ్రీన్గా కావాలనిపించే దానికోసం, అంతే, ఇంకేం లేదండి. చాలా సింపుల్గా చేసుకునే రెసిపీ. పిల్లలు అడగగానే స్కూల్ నుంచి రాగానే ఇలా చేసి పెడితే ఇష్టంగా తింటారు కదా, హెల్తీ కూడాను. మనం వేసింది గోధుమ పిండితో ఇంట్లోనే చేసి పెట్టాము. ఇలా పిల్లలు అడగగానే స్నాక్ చేసి పెట్టాము, చాలా ఇష్టంగా తింటారు కదా. ఈ వీడియో నచ్చితే లైక్ ఇవ్వండి, షేర్ ఇవ్వండి, సబ్స్క్రైబ్.